హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా RTC బస్సు ఆటో ఢీ పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నరసరావుపేట RTC బస్సు ఆటో ఢీ, 10 మందికి గాయాలు. నరసరావుపేట మండలంలోని రాయపాడు సమీపంలో RTC బస్సు ఆటో ఎదురుగెదురుగా ఢీకొన్నాయి. ఈ ఘటనలో 10 మందికి తీవ్ర గాయాలైతే అయ్యాయి. గురువారం ఉదయం పిడుగురాళ్ల వైపు వెళ్తున్న RTC బస్సు, నరసరావుపేట వస్తున్న ఆటో ఢీకొన్నాయి. ప్రమాదంలో ఆటోలోని ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ఇక క్షతగాత్రులను స్థానికులు నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ఘటనకు గల పూర్తి వివరాలు ఇంకా మనకి తెలియాల్సి ఉంది. చూశారు కంటే మొత్తం మీదుగా ఇప్పుడిప్పుడే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసుకున్నట్లయితే నరసరావుపేట మండలంలోని రాయపాడు సమీపంలో RTC బస్సు ఆటో ఎదురుకెదురుగా ఢీకొన్నాయి. ఈ ఘటనలో దాదాపుగా 10 మందికి అయితే గాయాలైతే అయినట్లుగా తెలుస్తుంది. అయితే గాయపడిన వారందరినీ కూడా వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనకి ఇంకా తెలియాల్సి ఉంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.